Welcome to Studio N A P T S news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం పురస్కరించుకుని బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పంపిణీ కార్యక్రమం జరిగింది. జిల్లా S P Krishnakanth, M P వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, MLA వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అర్హులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, ముఖ్యంగా ప్రజలకు మంచినీటిని అందిస్తున్నామని అన్నారు. అంతేకాక క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులను కూడా చేశామన్నారు. సొంత నిధులతో కోవూరు నియోజకవర్గంలో ఇరవై ఐదు సంవత్సరాల నుండి పంట కాలువల పూడిక తీయక రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కాలువల పూడికలను కూడా తీయించామని చెప్పారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎస్పీ కృష్ణకాంత్ గంజాయి ముఠాలపై ప్రత్యేక దృష్టి సారించి యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి అరికట్టాలని ఎస్పీని కోరారు.
ముఖ్య కారణం ఇప్పుడు చెప్పాను, దివ్యాంగుల దినోత్సవం అని చెప్పి. మనం ఇది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కేవలం సేవ కోసమే నిర్మించబడిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరఫున ఈరోజు ఈ కార్యక్రమం, ఈ ట్రై ట్రై సైకిల్స్ ఇక్కడ ఇవ్వబోతున్నాము. ఇది ఏడు నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తలపెట్టిన కార్యక్రమం. కానీ ఫస్ట్ మన కోవూరు నియోజకవర్గంలోనే గతంలో నలభై మందికి ఇవ్వడం జరిగింది. నలభై మందికి ఇచ్చినప్పుడు నాకు చాలా మంది వచ్చి ఈ ట్రై సైకిల్స్ గురించి సార్ని నన్ను కోవూరులో ఇచ్చాం నలభై ట్రై సైకిల్స్. అప్పుడు వాళ్ళు అడగడం జరిగింది. అప్పుడు మేము అంటే ఇంకా మనం సరిగ్గా దివ్యాంగులకి ఎక్కడెక్కడ సైకిల్స్ అవసరమో మనం కనుక్కోలేకపోయామని చెప్పి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఒక ఇద్దరు ముగ్గురుని పంపించి అక్కడి నుంచి ప్రతి ఇంటికి సర్వే చేయించి తీసుకున్న లిస్టే ఇదంతా. యాక్చువల్గా ఈరోజు ఉదయగిరిలో కూడా ఉండింది. మొత్తం రెండు వందల నలభై ఏడు ట్రైసైకిల్స్ ఈరోజు పంపిణీ చేయాల్సిన ఇది ఉండింది. కానీ అక్కడ విపరీతమైన వర్షం వల్ల ఎంపీ గారు అక్కడికి వెళ్ళలేకపోయారు. మన అదృష్టం మనకి బుచ్చికి మళ్ళీ తీసుకొని వచ్చాము ఇక్కడికి ఈరోజు. సో ఇక్కడ ఈరోజు నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలం ఈరోజు సాయంత్రం లోపల ఐదు మండలాల్లో తిరిగి గతంలో ఇచ్చిన నలభై కాకుండా ఇంకొక నూట ఏడు నూట పది సైకిల్స్ ఈరోజు ఇవ్వబోతున్నాం ఐదు మండలాల్లో దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా. కాబట్టి ఈ ఫౌండేషన్ ద్వారా ఇంతకు ముందు కూడా మనము కేవలం ప్రజాసేవ కోసం ఏర్పాటు చేసిన ఫౌండేషన్, ఆల్రెడీ ఈ ఫౌండేషన్ తరఫున ఒక స్కూల్ నడుపుతున్నాం విపిఆర్ విద్య అని. అదేవిధంగా విపిఆర్ వైద్యం అని చెప్పి ఒక హాస్పిటల్ నడుపుతున్నాం. దాంట్లో కూడా రోజుకి వంద నుంచి నూట యాభై మంది ఓపీ పేషెంట్స్ వస్తుంటారు. సో వీళ్ళందరికీ అక్కడ మెడిసిన్స్ కూడా ఇస్తుంటాము. అదేవిధంగా ఈ ఫౌండేషన్ నుంచి మన కోవూరికి నేను ఎమ్మెల్యే అయిన ఈ ఆరు నెలల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వితరణ వల్ల నేను చాలా చేయగలిగాను. ఎందుకంటే మనం ఈ ఫౌండేషన్ ద్వారానే స్విమ్స్లో ఇచ్చిన క్యాన్సర్ బస్ ద్వారా, స్క్రీనింగ్ బస్ ద్వారా మన కాన్స్టిట్యున్సీ మొత్తం ఐదు మండలాల్లో మహిళలకు ఎంతో ఉపయోగపడేటట్టు మనము క్యాన్సర్ స్క్రీనింగ్ చేయించగలిగాము. దాంట్లో డిటెక్ట్ అయిన వాళ్ళని మళ్ళీ ఇప్పుడు మనం స్విమ్స్కి పంపిస్తున్నాము. వాళ్ళందరికీ కూడా వైద్యం చేయించడానికి కూడా ఆ డ్రైవ్ కూడా తీసుకున్నాము. అదేవిధంగా బానిసై యువకులు ఎంత పెడతోబడుతున్నారో మనం అందరం చూస్తున్నాం. ఇది ముందు పట్టణాల్లో ఉండేది, ఇప్పుడు మండలాల నుంచి గ్రామ స్థాయి వరకు రావడం జరిగింది. అక్కడ వాళ్ళు చిన్న పిల్లలు పదిహేను పిల్ల పదిహేను ఏళ్ల నుంచి పదిహేడు ఏళ్ల వరకు ఉన్న పిల్లలు కూడా ఆ మాదక ద్రవ్యాల వల్ల అది తీసుకొని వాళ్ళు విచక్షణ రహితంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని నేను మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ మధ్య కూడా రెండు మూడు ఘటనలు జరిగాయని చెప్పి నాకు మహిళలు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. అందుకని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్, చాలా జాగ్రత్తగా తీసుకొని అట్టడుగు పల్లెటూర్లలో కూడా దీనివల్ల యువత పెడత్రోవ పట్టకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా మనము మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారంలోకి మనము ఎలాగైతే ముఖ్యమంత్రి గారు సంక్షేమము అభివృద్ధి రెండు సమపాళల్లో చేస్తారు అని చెప్పి మనం చెప్పుకున్నామో, ఆ విధంగా మీ అందరికీ తెలుసు దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలని మనం ఏ రకంగా అయితే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేశామో మొదటి నెల నుంచే మనం అందరము పోయి అందిస్తున్నాము. దానికి నిజంగా మనము మన ముఖ్యమంత్రి గారికి ఈ దివ్యాంగుల దినోత్సవం రోజు మీరందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఇప్పుడే ఇక్కడ ఒక స్కూల్ ఉంది, భవిత భవిత కేంద్రం అని ఒక స్కూల్ ఉంది. ఇప్పుడే అక్కడికి అక్కడ అందరూ దివ్యాంగులు పిల్లలు ఉన్నారు. సో ఇప్పుడే మన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అక్కడ టాయిలెట్స్ కొన్ని అస్సలు లేవంటే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ఈ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది, వాళ్ళకి టాయిలెట్ కట్టిపించమని చెప్పి ఇమీడియట్ గా స్టార్ట్ చేయమని చెప్పి కూడా మేము చెప్పడం జరిగింది. నాలుగు రోజులు వర్షాలు పడినప్పుడు చాలా మంది రైతులు నాకు చెప్పారు, అమ్మ మీరు ముందుగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కాలువలు చాలా వెడల్పుగా తీపిచ్చారు కాబట్టి ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు కూడా ఇప్పుడు తవ్వించారు కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది జరగలేదు. ఈసారి వర్షాలు వచ్చినా కూడా మేము నారు పోసుకున్నా కూడా మాకు ఏమి ఇబ్బంది జరగలేదు అని చెప్పారు. సో ఇలాంటి కార్యక్రమాలు ద్వారా ఈ ఫౌండేషన్ని మేము ప్రజాసేవ కోసం ఎలా స్థాపించామో దీన్ని ఇలాగే మేము రాబోయే రోజుల్లో కూడా ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి కూడా నేను మీకు అందరికీ చెప్తున్నాను. ఇది నేను ఒకటి రెండే చెప్పాను. మేము ఈ ఫౌండేషన్ ద్వారా యాక్చువల్గా చాలా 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 చేస్తుంటాము. ఎంతోమంది బాగలేని వాళ్ళకి కొంచెం మనం కొంచెం హెల్ప్ చేస్తే కొంచెం సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా హెల్ప్ చేపిస్తుంటాం. ఇట్లా అవన్నీ కూడా చేస్తుంటాం. అవన్నీ చెప్పేటివి కూడా కాదు, చాలానే చేస్తుంటారు సారు. కాబట్టి అదే కాకుండా దైవ కార్యక్రమాలు మొన్నే మనం లక్ష దీపోత్సవం కూడా చేసుకున్నాం కార్తీక మాసంలో. కాబట్టి ఈ ఫౌండేషను అనే దాని గురించి చెప్పాలంటే చాలా చెప్పాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనము జాబ్ మేళా కూడా నిర్వహించడం జరిగింది. దాంట్లో మేము ఆల్మోస్ట్ వెయ్యి మందికి జాబ్స్ ఇప్పించడం కూడా జరిగింది. రాబోయే జనవరిలో జనవరి ఆఖరిలో ఇంకొక జాబ్ మేళా కూడా జరగబోతున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రతి మండలంలో అప్పుడు జాబ్స్ ఇచ్చిన వాళ్ళు డ్రైవ్ చేస్తా ఉన్నారు, వాళ్ళ సెన్సస్ అంతా తీసుకుంటున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి జాబ్స్ అవసరమో అని చెప్పి. ఇదంతా ఈ ప్రక్రియ పూర్తి కావడానికి ఇంకొక నెల రోజులు పట్టుద్ది కాబట్టి జనవరి ఆఖరిలో తిరిగి మనము జాబ్ మేళా పెట్టబోతున్నాము. సో అది కూడా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనంతరం MP ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ విశిష్టమైన పోలీసు సేవలు అందిస్తున్నారని, అదేవిధంగా ఆయనలో తనకు నచ్చింది మాటలు తక్కువ, పనులు ఎక్కువ చేస్తున్నారన్నారు. ఆయన జిల్లాకు రావడం సంతోషంగా ఉంది అన్నారు.
అందరికీ నమస్కారం. మన చీఫ్ గెస్ట్గా వచ్చిన కృష్ణకాంత్ సార్ ఎస్పీ గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే సార్ నేను గమనించింది ఒకటే, మాటలు తక్కువ కానీ పని ఎక్కువ. ఎక్కడ కూడా మీరు గమనించారో లేదో, ఏ స్టేట్మెంట్లో కానీ ఎటువంటి వివాద వాటిల్లోకి పోరు. కానీ ఆయన చేయాల్సింది ఖచ్చితంగా బ్రహ్మాండంగా జిల్లాలో ముందుకు తీసిపోతున్నాడు. అది మీ అందరూ కూడా గమనించుంటారు. ఈరోజు మనకి వరల్డ్ డిసేబుల్డ్ డే రావడం మనందరికీ కూడా చాలా సంతోషం. నేను రావడం కూడా, నాకు సార్తో నేను ఇక్కడ పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషం. ఈరోజు ఉదయగిరిలో ఈ కార్యక్రమం ఉండింది, కానీ వర్షం వల్ల అది క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడే ప్రశాంత్ మేడం చెప్పినట్టు ఆడ చాలా పెద్ద ప్రోగ్రామ్ చేసినాం, కానీ మొత్తం దాన్ని ఇది చేయాల్సి వచ్చింది. ఇక్కడ కూడా ఇప్పుడు చూస్తుంటే వర్షం స్టార్ట్ అయింది. ఈడ కూడా మనం ఎంత తొందరగా ముగిస్తే అంత మంచిది. నేను ఒక్కటే చెప్పేది, ఈ ఫౌండేషన్ తరఫు దాదాపు మేము అమృతధార స్కీమ్లో ఈ గ్రామాల్లో దాదాపు నూట అరవై వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నాం. ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ కంటెంట్ వాటరు మన ఉదయగిరి కానీ ఆత్మకూరు, కోవూరు, కావలి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఫ్లోరైడ్ కంటెంట్ వాటర్ని మనం ప్యూరిఫై చేసి ఈ ఆర్ఓ ప్లాంట్స్లో మంచి శుద్ధమైన వాటర్ ఇస్తున్నాం. ఈ ప్లాంట్స్ దాదాపు రెండు వేల పదిహేడు నుంచి పెట్టున్నాము, దాన్ని నడిపిస్తున్నాము. మెయింటెనెన్స్ అంతా మా ఫౌండేషన్ తరఫునే. నాకు నిజంగా కూడా చాలా మంచి కార్యక్రమం ఏదంటే నాది నేను చేసే వాటిల్లో, ఈ ఫౌండేషన్ ద్వారా చేసే వాటిల్లో వాటర్ ఇవ్వడం గ్రామాల్లో. ఈ ఆర్ఓ ప్లాంట్స్ వల్ల చాలామంది ప్రజలు, ఇంతకుముందు నేను గ్రామాలకు పోయినప్పుడు కిడ్నీ ప్రాబ్లం అని ఇటువంటి అన్నీ ఈ వాటర్ వల్లే వస్తున్నాయి. ఇప్పుడు మనము ఎన్ని విలేజెస్లో చేయగలుగుతున్నాం అన్ని ముందుకు తీసిపోతా ఉన్నాం. ఈరోజు పార్లమెంట్ మెంబర్గా అయిన తర్వాత దాన్ని ఇంకా ఎక్కువ చేస్తా పోతున్నాం. ఎందుకంటే మనం ఏదో సేవ చేయాలని వచ్చిన వాళ్ళం. ఈ ఇటువంటి సేవ కంటే మించింది ఏది లేదు. నీళ్లు అనేది మినిమం ఏదున్నా లైఫ్లో మంచి నీళ్లు అనేది ఆ దాని తర్వాతనే ఏదైనా. సో అటువంటి కార్యక్రమాన్ని ముట్టుకు ముందుకు తీసుకుపోవాలి తీసుకుపోతున్నాము. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ కూడా ఇవ్వడం ఎందుకంటే జిల్లా మొత్తం చూసాం, దాదాపు ఏడు వందల